హలో అండి, లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు కొన్ని రకాల కూరగాయల విత్తనాలు అయితే తీసుకొచ్చాము. ఇక్కడ ఆ కూరగాయలు అయితే అసలు అందుబాటులో దొరకవు. అందుకని మా ఇంటి వెనకాల నాటుదామని చెప్పి ఇక్కడైతే క్లీన్ చేస్తున్నాము. సగం విత్తనాలేమో ఇక్కడ వేస్తాము, మిగిలినవి అయితే కుండీలో వేస్తాము. మొత్తానికి ఈ ప్లేస్ వర్క్ అయితే క్లీన్ చేసి పెట్టాము. వాటర్ పైనుంచే పోయడానికి ఇలా పైప్ పెట్టాము. మట్టి బాగా మెత్తగా అవ్వడానికి ఒక రెండు రోజుల పాటు బాగా వాటర్ పెట్టాము. తర్వాత విత్తనాలు నాటుదామని చెప్పేసి ఇలా కాలువల్లాగా చేసాము. కాలువల్లాగా చేసిన తర్వాత పైన కొంచెం మళ్ళీ వాటర్ పోసిన తర్వాత విత్తనాలు వేసాము. ఇలాగే ఒక ఐదారు వరుసలు వేసాము. అసలు మొలకలు వస్తాయా రావా అన్న డౌట్తో సగం అయితే వేస్తున్నాము. మిగిలిన సగం అయితే కుండీలో వేస్తాము ఒకవేళ మొలకలు వస్తే. ఈ విత్తనాలు తీసుకొచ్చి చాలా రోజులైంది, కానీ మాకు నాటడానికి ఇంత టైం పట్టింది. ఫస్ట్ మేము వేసింది గోంగూర విత్తనాలు, ఇప్పుడు వేస్తుందేమో చిక్కుడుకాయ విత్తనాలు. అవి కూడా ఒక సగమే వేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో ఈ మొక్కలు బతికాయో మీకు వీడియోలో చూపిస్తాను. చిక్కుడుకాయ విత్తనాలు కూడా నాటడం అయిపోయింది. చివరిగా దోసకాయ విత్తనాలు, ఈ దోసకాయ విత్తనాలు కూడా చల్లేసాము. నెక్స్ట్ వీడియోలో మొలకలు వచ్చాయో లేదో చూసేద్దాం. Bye bye, thank you.